అందరికీ జై ఇన్సాన్. మూఢనమ్మకాలు నశించాలి, విజ్ఞానం వర్ధిల్లాలి. మిత్రులారా, పెద్దలారా, శ్రేయోభిలాషులారా, మరీ ముఖ్యంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులకి, నాయకులకి సామాజిక ఉద్యమాభివందనాలు. సెప్టెంబర్ 14, 15, 16 3 రోజుల పాటు మన జాతీయ మహాసభలు విశాఖపట్నం మహానగరంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్లో జరుపుటకు నిర్ణయించాము. ఇందాకే ఈ కమిటీ పెద్దలని కలిసి డేట్స్ రిజర్వ్ చేసుకొని బుక్ చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఒక 67 రోజుల సమయం ఉంది, 2 నెలల 7 రోజుల సమయం ఉంది. ఇంత ముందే ఎందుకు చెబుతున్నామనంటే దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు రైలు రిజర్వేషన్ చేసుకోవడం కోసం. కాబట్టి ఎవరెవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళు ముందుగానే ట్రైన్ టికెట్ బుక్ చేసుకోండి. ఒక 50-100 వెయిటింగ్ లిస్ట్ ఉన్నా పర్వాలేదు, అప్పటి వరకు అది కన్ఫర్మ్ అవుతుంది. అలాగే వేరు వేరు ట్రైన్లని పరిశీలించండి. మీ దగ్గర నుంచి ఇక్కడికి దొరక్కపోతే మరో జంక్షన్ నుంచి మరో జంక్షన్కి చూడండి. ఉదయం 10 గంటలకి మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జెండా ఆవిష్కరించడంతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి సెప్టెంబర్ 14 రెండవ శనివారం రోజు ఉదయం 10 గంటల లోపు ఇక్కడికి చేరుకునేలాగా మీ ప్రయాణ ఏర్పాట్లు చేసుకోండి. అలాగే సోమవారం రోజు 16వ తేదీ సాయంత్రము 4-5 గంటలకి సమావేశం పూర్తవుతుంది. కాబట్టి సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి వరకు ట్రైను తిరుగు ప్రయాణం బుక్ చేసుకోండి. ఒకరోజు అదనంగా ఇక్కడ ఉండి వైజాగ్ చూడాలి, అరకులో వెళ్ళాలని వచ్చినట్టే ఇంకొక రోజు అదనంగా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి, మర్చిపోకండి. ఇవి మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తొలి జాతీయ మహాసభలు. ఒరిస్సా నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి, ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో నుంచి అనేక మంది ముఖ్యమైన నాయకులు వస్తున్నారు. అందులో మీరు కూడా ఉండాలని కోరుతున్నాం. తప్పకుండా వచ్చేవారు ఫోన్ చేసి మీ పేరును రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వచ్చేప్పుడు తప్పకుండా 2 దుప్పట్లు వేసుకోవడానికి, కప్పుకోవడానికి. అలాగే మీ సొంత ప్లేటు, మీరు తినే ప్లేటు మీరే తెచ్చుకోవాలి. మీతో పాటు వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి. ఇక్కడ ప్లాస్టిక్ ఉండదు. మంచి వాటర్ జగ్గు, మగ్గులు పెడతాము. వాటర్ క్యాన్లో వాటర్ తెచ్చి పెడతాము. అలాగే ఈ కామన్ హాల్లో సమావేశం అయిపోగానే అందరం పరుచుకొని ఇక్కడే పడుకుంటాము. ఎవరైనా వ్యక్తిగతంగా ఫ్యామిలీతో ఈ చుట్టుపక్కల ఎక్కడైనా మంచి హోటల్లో మీరు రూమ్ బుక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మిత్రుల ఫోన్ నంబర్లు మీకు ఇస్తాము. మీరు మీ సొంతంగా ప్రత్యేక గదులు మీ సొంతంగా మీకు మీరే బుక్ చేసుకోవచ్చు. కానీ మనమంతా ఈ పక్కనున్న చిన్న హాలు, పైన కొన్ని గదులు, ఆ పక్కన ఒక డార్మెటరీ, ఈ హాల్లోనే పడుకోవాలని ఒక ఆలోచనకు వచ్చాం. Get ready friends. మరి 3 నెలలు ఉంది కాబట్టి డబ్బులు పొదుపు చేసుకోండి, ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోండి, రావడానికి సిద్ధంగా ఉండండి. తప్పకుండా మీ పేరు రిజిస్టర్ చేసుకోండి. మా అంచనా 600 నుంచి 1000 మంది వస్తారని అంచనా వేస్తున్నాము. అనేక కమిటీలు వేసి పనులను కూడా పంచుతూ ఉన్నాము. మీరు ఏ పని చేయగలరో మీరు మాకు ఫోన్ చేసి మాకు తెలియజేయండి. ఆ కమిటీలో మీరు పని పంచుకోవడానికి మిమ్మల్ని కూడా భాగస్వాములము చేస్తాం. Get ready friends. అన్ని జిల్లా కమిటీలు తప్పకుండా రావాలని, ప్రతి జిల్లా నుంచి 20 మంది తప్పనిసరిగా రావాలని, వచ్చేలాగా మీకు మీరు ప్రణాళిక వేసుకోవాలని కోరుతున్నాం. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh విత్ ఇక్కడ లోకల్ ఇన్ఛార్జి మురళి అన్న. అన్న, మీరు కూడా స్వాగతం చెప్పండి.
ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్. మూఢనమ్మకాలు నశించాలి. ఇప్పుడు పెద్ద ఎత్తున మన విశాఖ నగరంలో తలపెట్టిన ఈ మహా కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు విచ్చేసి, కేవలం విచ్చేయడమే కాదు, ఎంతో కొంత జ్ఞానాన్ని సంపాదించుకొని వెళ్తారని ఆశిస్తూ కోరుకుంటున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్. ఇక్కడ కూడా చైర్లు వేసేయచ్చు, అక్కడ చైర్లు వేసేయచ్చు. ఓకే.
అది అంబేద్కర్.
వావ్.
కానీ నేను రీల్స్లో ఇస్తాం, పెయింటింగ్ అనమాట.
అది చూస్తేనే కళ్ళకు పండగలాగా ఉంది కదా.
తర్వాత అలమారాస్, బ్యాగులు పెట్టుకోవడానికి, చాలా సామాన్లు పెట్టుకోవడానికి. అన్ని. ఇవన్నీ రేపు కంప్లీట్. కొత్తగా
ఎంత బాగుందన్నా
జాగ్రత్త చేసుకుంటూ
అసలు.
బాబు రా, తొందర రావాలా నువ్వు? నువ్వు నాతో ఫాలో అవ్వాలి.
ఎస్ ఎస్, వాష్రూమ్ లోపల వరకు అండి.
ఇది స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మన పిల్లలు స్కిల్ కింద మూడు పైన ఇదంతా పైన పిల్లలు. బాబు ఎంత ఆపేస్తున్నాం కదా, స్పీడ్లో పరిగెత్తడం నా పని. రేపు కేకే రాజా గారు వస్తారు.
రేపా? ఓ, ఏ టైం?
అక్కడ యాక్టర్ నాన్న రూములు, పై రూములు. ఇది లైబ్రరీ నాన్న. 70-80 మంది, 100 మంది వరకు, 100 మంది వరకు ఉంటారు.
ఈ క్లాపింగ్ అన్న.
ఆ సైడ్కి వెళ్ళరు కదా, ఉందా?
వచ్చు. ఇవి నాలుగు గదులు కదా?
మూడండి పెద్ద రూమ్.
చూడు.
ఏసీ రూమ్ రెండు, ఫోర్, నాలుగు ఏసీ సెంటర్లో ఆ సైడ్ ఏసీ.
నాలుగు సార్.
నాలుగు చాలు, ఒకటి చాలు. నువ్వు నీదానే ఉండు ఫోన్.
నాలుగు రూమ్లా ఇవి?
నీదేనా?
నాది.
అర్థమైంది బాబు. ఇది రైట్. ఇది ఒకటి చూసి చాలు. అటు అటు ఒక నాలుగు, ఇటు ఒక నాలుగు ఉన్నాయి.
సేమ్ ఇలాగే.
ఇలాగే సేమ్ చుట్టూ.
నాలుగు రూమ్లు ఇవి కూడా.
రమేష్ అన్న? నాకు కావాల్సుకొని మీ పేరు పెట్టుకున్నాయా? నా పేరు నరేష్. మాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒకడు రమేష్, ఒకడు సురేష్. ఇద్దరు అన్న తమ్ముళ్ళు.
ఇక్కడ దొరికారు.
రమేష్, సురేష్.
ఒక వాటర్, మన దగ్గర వాటర్ ఉంది కదా. టైం అయిపోతుంది దాన్ని. అదే. Main hall అన్ని per day. Main hall 50,000, 50,000 plus 9,000 is equal to 59,000.
Including hall?
కాదు, ఇంకేం కాదు, only next cleaning charges per day 5,000.
అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మిత్రులారా, సెప్టెంబర్ 14, 15, 16, రెండవ శనివారం, ఆదివారం మరియు ముస్లిం ఫెస్టివల్, 3 రోజులు మనం సమావేశమయ్యేటువంటి హాలు ఇదే. విశాఖపట్నం సెంటర్లో ఆర్టీసీ కాంప్లెక్స్కి అతి దగ్గరలో, రైల్వే స్టేషన్కి 1.5 కిలోమీటర్ల దూరంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మెమోరియల్ భవనంలో. మరి మీరు పాల్గొనాలనుకుంటున్నారా? అయితే చాలా రోజుల ముందే మీకు చెప్తున్నాం, ట్రైన్ టికెట్స్ త్వరగా రిజర్వ్ చేసుకోండి దూరం నుంచి వచ్చేవాళ్ళు. అలాగే ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా ప్లాన్ చేసుకోండి.
సో ఇది హాల్ అంతా త్వరలో నల్ల చొక్కా నాయకుడు. హాయ్ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నేను 1995 నుంచి 29 సంవత్సరాలుగా వైజాగ్ రెగ్యులర్గా వస్తూ ఉన్నాను. వందల సార్లు విజిట్ చేశాను. ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయం తెలుసుకొని కొత్త పరిచయాలు చేసుకొని ముందుకు సాగుతూ ఉంటా. కానీ ఈసారి ఊహించని విధంగా మనుషుల కంటే కూడా శాశ్వతంగా ఉండేటువంటి ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ని విజిట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అంబేద్కర్ ఆశయాలతో ఒక ట్రస్ట్గా నేను ఒక విద్యాదానం చేసేటువంటి ఒక సంస్థని విజిట్ చేయడం నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఈ పెద్దవారితో నేను ఇక్కడ ఉన్నాను. వీళ్ళు మాకంటే యంగ్గా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళు మాట్లాడుకున్న అన్నీ అబ్జర్వ్ చేస్తే మనం ఇంకా ఎవరిని సపోర్ట్ తీసుకొని దీన్ని స్ట్రెంగ్తెన్ చేద్దాం, ఇంకా బెస్ట్ ఏమి ఇద్దామని ఆలోచిస్తూ ఉండడం నాకు ఆశ్చర్యం కలిగించింది. బహుశా నేనైతే ఇయర్ లాంగ్ ప్రతి చోటకు వెళ్తూ ఉంటాను, చాలామందితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాను, ఎక్కువ వింటూ ఉంటాను. వాళ్ళ డిస్కషన్లో వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్ గురించి, లేదా వాళ్ళ పర్సనల్ ట్రిప్స్ గురించి, వాళ్ళు పెంచుకునే కుక్క గురించి, వాళ్ళ ఇంటి ముందున్న పూల మొక్క గురించి మాట్లాడుకోవడం విన్నాను. కానీ ఇక్కడ మాత్రం ఇంకా పిల్లలు రావాలి, మనం వాళ్ళకు సక్సెస్ చేయాలి, ఇంకా మెటీరియల్ కొనివ్వాలి, ఇంకా చేయాలి. అసలు అనుకో పెద్ద ఆయన సార్కి 76 ఇయర్స్ అంట, కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అలాగే చాలా జాతీయ స్థాయిలో ఎన్నో ఉద్యమాలు చేసి, నేను నిన్న బ్రోచర్ చూశాక తెలిసింది, ఎంతో కాలంగా అంటే మేము పుట్టక ముందు నుంచే ఉద్యమాల్లో ఉన్న పెద్దలు, వీళ్ళ అనుభవాలు, సలహాలు, సూచనలు తప్పకుండా మెరుగైన సమాజానికి రేపటి తరం యువతకైతే ఎంతో ఉపయోగకరం. వైజాగ్ సోషల్ యాక్టివిస్టులు అందరినీ కోరుతున్నాను, మీరు తప్పకుండా విజిట్ చేయాలి. అలాగే అంబేద్కర్ భవన్ కూడా విజిట్ చేసి ఆ భవన్ ఖాళీగా ఉండకూడదు. నిన్న మాటల్లో ఒకరు మాట్లాడుతూ ఫంక్షన్స్ ఎక్కువగా జరుగుతున్న వాటిల్లో ఎక్కువ టైం ఉండదు, ఒక 6 నెలలు ఎక్కువ బిజీగా ఉంటుంది, ఒక 6 నెలలు అప్పుడప్పుడు కార్యక్రమాలు. కానీ ఆ భవన్ని పూర్తి స్థాయిలో బిజీగా ఉంచడం మనందరి కర్తవ్యం. ఎందుకంటే నిలువ నీడలేక రోడ్ల మీద ఉద్యమాలు చేస్తూ ఎక్కడెక్కడో కార్యక్రమాలు చేస్తూ ఇబ్బంది పడుతున్నటువంటి కాలంలో 40 ఏళ్ల క్రితమే ఒక పెద్ద వ్యవస్థని నిర్మించి వైజాగ్ గుండెకాయ లాంటి ప్రదేశంలో ఇలా ట్రైన్ నుంచి దిగినా, బస్సు కాంప్లెక్స్ నుంచి దిగినా, ఎక్కడి నుంచి వెళ్ళినా సెంటర్ పాయింట్లో ఉన్నది. కాబట్టి నాకు తెలిసి ఉద్యమకారులు లేక సామాజిక కార్యకర్తలు ఆ భవన్ని ఇంకా ఎక్కువ ఉపయోగించుకోవడంలో వెనుకబడ్డారనే భావనతో నేనున్నాను. మేము కూడా ఒక చారిత్రక సభలని నిర్వహించాలనుకున్నాము. ఇక్కడికి వచ్చేదాకా ఆ సభలు ఎలా ఉండాలి అనే ఒక ప్రాథమిక విషయంతో వచ్చాము. కానీ వచ్చాక ప్రభాకర్ సార్ లాంటి వాళ్ళు, కళ్యాణ్ రావు సార్ లాంటి వాళ్ళు, పెద్దలు నాకు సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు,
సత్యనారాయణ గారు జీవన్ బాబు.
ప్రధానంగా ప్రభాకర్ సార్, కళ్యాణరావు సార్ అయితే స్ట్రక్చర్ ఇచ్చారు. అవును, నువ్వు యూత్ని తీసుకురా, జనాలను తీసుకురా, వాళ్ళకి బాబాసాహెబ్ని కరెక్ట్గా కనెక్ట్ చేయి, అప్పుడే సమాజం బాగుపడుద్ది. దానికోసమే ఈ ఆశయంతో ఉన్న భవనం, నువ్వెంత గొప్పగా చేస్తే మేమంతా సపోర్ట్గా ఉంటాము అని చెప్పారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. వచ్చేప్పుడు కొంచెం భయం భయంగా, బెరుకు బెరుకుగా వచ్చాను. అసలు ఇక్కడ మనల్ని ఆదరించే వాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు, గైడ్ చేసేవాళ్ళు ఉంటారా ఉండరా, లేకపోతే అనుమానించే వాళ్ళే ఎక్కువ ఉంటారు. ప్రేమించే వాళ్ళు, ఆదరించే వాళ్ళు తక్కువే. నోటి మాటలతో ప్రేమించే వాళ్ళు ఉంటారు, చేతులతో వచ్చేటప్పటికి అందులో 90% జారుకుంటారు. కానీ నాకైతే ఒక గొప్ప ప్రయాణం ఇది. అందులో ఇది విజిట్ చేయడం ఇంకా హ్యాపీగా ఉంది. Thank you friends. నేను తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ ప్రోడక్ట్ని. తప్పకుండా ఈ తెలుగు రాష్ట్రాల్లో మూఢనమ్మకాల నిర్మూలన కోసము, విజ్ఞాన ప్రచారం కోసము, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచడం కోసము, మరీ ముఖ్యంగా బుద్ధుడు, పూలే, పెరియార్, బాబాసాహెబ్ అంబేద్కర్, రమాబాయిల ఆలోచనని మా తరానికి, మా తర్వాత తరానికి అందించడానికి మా ముందు తరం సలహాలు సూచనలతో ముందుకు సాగుతానని, ఈ పరిచయం నాకు జీవితాంతం ఉంటుందని, నేను నాపై వాళ్ళకున్న ప్రేమను నమ్మకాన్ని కాపాడుకుంటానని తెలియజేస్తూ, వీళ్ళతో అలాగే కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఓకే.
ప్యాంట్ పైకెత్తు. వాచ్ తడకూడదు, నువ్వే రావాలా? అది అవ్వలు దిగలేదు ఇప్పుడు. అందరూ చూస్తుంటారు.
దీంట్లో పెట్టే.
ఏంటల్లా?
Ertiga, Ertiga, Ertiga.
అయ్యో, వచ్చారయ్యా ఫోటోలు.
ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ చేతులు ఉంటే చెడగొట్టేస్తున్నారు. మరి 2 రోజులు పోతే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. బాగున్నారని భావిస్తున్నాను. నేను ప్రస్తుతము విశాఖపట్నంలోని చారిత్రక ప్రదేశమైన తొట్లకొండ అనే బుద్ధిస్ట్ క్షేత్రంలో ఉన్నాను. ఇది వేల సంవత్సరాల క్రితంది. బుద్ధిస్టుల యొక్క ఆనవాళ్ళు ఇక్కడ ఉన్నాయి. రండి, రండి, రండి. ఎక్కడ ఇవన్నీ చూసి ఏముంది ఇక్కడ, అన్ని రాళ్ళు రప్పలు అనుకున్నారా?
దాని మీద పెట్టేస్తాను కదా. చెప్పండి ఒకసారి ఇంకోసారి.
నీ కేపబిలిటీ బట్టి ఎక్కువ దేని మీద ఎక్కువ. ఎవరో వచ్చి నువ్వు ఎక్కడ ఎందుకు మరి? ఇందులో చాలా సమావేశ మందిరాలు వేరు వేరుగా ఉన్నాయంట అన్ని.
అవి చైత్యాలు సార్, అలా రౌండ్గా ఉన్నాయి కదా, అవి చైత్య గృహాలు, వృత్తాకార చైత్యాలు. వృత్తం అంటే గుండ్రని, చైత్యం అంటే బౌద్ధ పరిభాషలో అదొక ఇది విహార సార్, బౌద్ధ వాళ్ళు నివసించే రూమ్స్ అన్నమాట.
ఇది హాస్టల్ సార్, రూమ్.
అవి పూర్తిగా హైట్ ఉండేవి, 12 అడుగు వరకు. వాటి మీద తాటాకులు, రెల్లు గడ్డి కప్పు ఉండేది సార్. ఇలా చివరి రెండు రూమ్లు ఉన్నాయి కదా, అవి చీఫ్ మాంక్ సెల్స్ అన్నమాట, ప్రధాన బౌద్ధ ఉండే గది.
మనకి ఇప్పుడు పూజారులు.
అవి చైత్యం 1.
మన పూజారులకి వాళ్ళకి అసలు పోలికే సంబంధమే లేదు. వాళ్ళు పూర్తిగా నిస్వార్థంగా జ్ఞానం మాత్రమే పంచేవాళ్ళు.
జ్ఞానం మాత్రమే పంచి.
తిరిగి తీసుకోవడానికి ఏం లేదు. ఆహారం ఇస్తే ఈ ఒక సంచి, చివర ఒక పాత్ర తప్ప ఏముండదు. మన పూజారులకు అవేం కాదు కదా, పాస్టర్లకు అవి కావు కదా. వీళ్ళకి పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి నింపుకోవడానికి.
దశం భాగం లేకపోతే కాదు.
ఏం చేస్తున్నావురా నువ్వు?
ఎక్కు, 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 ట్రై చేయి. You have to try.
ఇంకొక అతను వీడియోలు చేసి పెడతారండి. అతను కొంచెం లావుగా ఉండేసి అతను బుద్ధిజం గురించి బాగా చెప్తారు.
రెంజర్ల రాజేషా?
ఈ బ్రాహ్మణకి సంబంధించిన సిద్ధాంతాలు బాగా.
Okay, good.
అవి ఏంటి?
64 pillars meeting hall, అది సమావేశ మందిరం. అది ఒక్కొక్క స్తంభము పిల్లర్స్ 16 అడుగుల వరకు హైట్ ఉండి వాటి మీద వుడెన్ టాప్ ఉండి వాళ్ళు సభా సమావేశాలు నిర్వహించుకునే సమావేశ మందిరం, మీటింగ్ హాల్ అది.
సమావేశ మందిరం సంబంధించి పిల్లర్స్ అవి.
ఆహా. అసలు ఏ డిస్టర్బెన్స్ లేని ప్రాంతం.
మానసిక ప్రశాంతత అలాంటి ఏరియాలో ఉండాలి మరి.
ఈ ప్రశాంతతనే మోక్షము గీక్షము మార్చారు అంతే. చచ్చిపోయిన తర్వాత వచ్చేది మోక్షం కాదు, బతుకున్నట్టుగా వచ్చే ప్రశాంతతే మోక్షం. దాన్ని వాళ్ళు గుడ్.
అంతే కదండి.
మిత్రులారా, ఒక 70-80 రోజుల ముందే Vizagలో మహాసభలు ఉంటాయని అందరికీ చెప్పాము. మరి మీ అందరినీ ముందస్తుగా సూచించడం ద్వారా ప్రయాణ ఏర్పాట్లు చేసుకుంటారని, ఖర్చులు సమకూర్చుకుంటారని చెప్పడం జరిగింది. ముందుగా ఆర్గనైజేషన్ నుంచి సభలు జరిగే ప్రదేశానికి వెళ్ళి హాలు, డైనింగ్ హాలు, పడుకోవడానికి వాటరు, వాష్రూమ్స్, మహిళలు వస్తే వాళ్ళకు సపరేట్గా డార్మెటరీసు, పిల్లలకు ఆడుకునే ప్రదేశాలు, ఇలా అన్నీ చూడడం కోసం జూలై 6, 7 తేదీల్లో విశాఖపట్నం వెళ్ళి అక్కడ ఉన్న పెద్దలందరినీ కలిసి, భవనం వాళ్ళని కలిసి 3 రోజులు మన హాల్ని బుక్ చేసి మీ దగ్గరికి రావడం జరిగింది. మరి ఇక మేము చేయాల్సిందంతా పూర్తి చేశాము. మంచి భోజనము, వసతి, జ్ఞానాన్ని అందించే వక్తల్ని ఏర్పాటు చేస్తున్నాం. Get ready. అక్కడ మీరు చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు 3. 1 బీచు, 2 కైలాసగిరి, 3 తొట్లకొండ అనేటువంటి బుద్ధిస్ట్ క్షేత్రం. అక్కడే 3 రోజుల్లో మీరు చివరి రోజు హాయిగా వెళ్ళొచ్చు, అలాగే వీలైనప్పుడు వెళ్ళి రావచ్చు. ఒకరోజు అదనంగా ఉండి ఈ మూడింటిని చూడవచ్చు, లేదా ఒక రోజు అదనంగా ఉండి అరకు కూడా వెళ్ళి రావచ్చు. మీకు మధురమైన జ్ఞాపకాలని, చారిత్రక సభలను నిర్వహించే బాధ్యతలో మనందరం భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కోరుతూ, వచ్చేవాళ్ళు మీ పేరు వివరాలని వాట్సాప్ చేసి మీ పేరు రిజిస్టర్ చేసుకోగలరు. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh. అతి త్వరలోనే కార్యనిర్వాహక కమిటీ కార్యవర్గ సమావేశం జరిగి మిగతా అనేక విషయాలని మీకు తెలియజేయడం జరుగుతుంది. ఓకే, thank you అందరికీ. జై ఇన్సాన్.